తర్వాత ఆయన సార్ వచ్చి ఏదో విషయం చెప్పారు. కాదు, తర్వాత తర్వాత నేను చేస్తాను. నేను కూడా పోటీదారు పోయేసినాను అని తర్వాత చెప్పినారు. సరే ఇంతేనా అంటే ఇంతే సార్ అనే తర్వాత వాళ్ళు ఏం చేసినారు? ఆ కండవాళ్ళు మీరేమంటే మీ గుడ్లొద్దు, మీ కండవాలు వద్దు అని ఈరన్న, ఆంజనేయులు అని బయటకు వచ్చినారు. మీ కండవాలు వద్దని బయటకు వచ్చి ఈ మోసం ఎందుకు చేసినారు? ఇదే కండవాలు వేస్తారు చూడకపోయినా అదే గుడ్లు మనం చెప్పాలా? మేము వస్తాము ఉంటాము, మీరు చెప్తుంటే కూడా మేము రాము, ఎందుకోసం దాబెడతారని మేము కోరుతున్నాము.
ఇలాంటి పొరపాట్లు చేయడం వల్ల ఆయనకే వస్తుంది మచ్చ అది. ఇప్పుడు మన వాళ్ళు మళ్ళీ ఇక్కడ వచ్చి మీకు వాళ్ళే ప్రెస్ మీట్ చేయడం జరిగింది. మాకైతే అక్కడ మేము చందాకే వెళ్ళడం జరిగింది కానీ పార్టీకి కాదని చెప్పేసి. మరి ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళది ఉంది. మా వైఎస్ఆర్ కార్యకర్తలు ఎక్కడికి వెళ్ళరు. ఒక గట్టి ఒక విశ్వాసం ఉండే కార్యకర్తలు. ఇప్పుడు అంతా అతను వెనుకుండే వాళ్ళు నానా దుర్భాషలు ఆడుతున్నారు. పల్లెటూరులో పోతే నీకు కొన్ని పల్లెటూరులో పోతున్నాడు, గమనిస్తున్నాం మేము. నువ్వు ఎమ్మెల్యే అభ్యర్థి, ఇంతకుముందు ఎంపీ కూడా పోటీ చేసినావు భారతీయ జనతా పార్టీ పరంగా. మరి నీ రేంజు, నీ లెవెల్కి ఎవరిని ఢీకొని మాట్లాడాలా? అవన్నీ వదిలేసి ఎవరన్నా ఆ ఊర్లో చీటీ రాసిస్తే ఆ చీటీలు చదివే పరిస్థితిలో ఉన్నాడు మన క్యాండిడేట్ కూడా. సమబుద్ధిని సమబుద్ధి అనాల. నీ సమబుద్ధి కాకోకుండా అలాంటి చిన్న చిన్న వాళ్ళను కూడా అనే లెవెల్కి వచ్చినారంటే పక్కలో వాళ్ళు ఏం రాసిస్తున్నారో, వీళ్ళు ఏం చదువుతున్నారో, ఇప్పుడు ఇది దొడ్డనగేరి పరిస్థితి వస్తుంది. వీళ్ళు పార్టీలోకి వస్తున్నారా లేదో తెలుసుకోకుండా నువ్వు కండువాలు వేస్తే వాళ్ళు ఇప్పుడు వచ్చి మళ్ళీ మేము పోవడం లేదు, ఇదే పార్టీలో ఉంటున్నామని చెప్పేసి చెప్తా ఉంటే మీకు ఇప్పుడు ఏమవుతుంది? చెంపపెట్టు కాదా ఇది మీకు? మీ పార్టీకే చెంపపెట్టు కాదు ఇది. ఇలాంటివన్నీ వెనక ఉండే వాళ్ళని గమనించుకోలేని పరిస్థితిలో ఉన్నావంటే ఏ విధంగా ఉంటుంది? ఏదో కూటమి తరపున అక్కడ మభ్యపెట్టి ఇక్కడ వచ్చినావు. ఇక్కడ ఎంతో మంది అవతల పార్టీ వాళ్ళు 5 సంవత్సరాలు సేవ చేసి మాకు వస్తుంది, వాళ్ళకి ఆర్థిక స్తోమత లేకుండా, ఆరోగ్యాలు బాగలేకుండా కొంతమంది పార్టీ సేవ చేసి టికెట్ వస్తుంది నమ్ముకొని ఉన్నారు ఇక్కడ. వాళ్ళని బురిడి కొట్టించే నువ్వు టికెట్ తెచ్చుకున్నావంటే జనాలను బురిడి కొట్టించడం ఎంతసేపు అని నీకు? బీజేపీ క్యాండిడేట్కి పార్థసారథి గారికి అవతల పార్టీ వాళ్ళ ఆరోగ్యం అంతంత మాత్రం, ఆర్థిక స్తోమత అంతంత మాత్రం 5 ఏళ్ళ పార్టీలు నడిపి మనకు సీట్ వస్తుందని ఆశతో కూర్చొని ఉన్న వాళ్ళని అధినాయకుడు గుర్తించలేదు వాళ్ళని.
మళ్ళీ మబ్బి కొట్టి బురిడి కొట్టి కూటమి అని చెప్పేసి నీవు చీటి తెచ్చుకున్నావంటే నువ్వు అక్కడ ఏం మబ్బి పెట్టినావు, ఏ లెవెల్లో నువ్వు మేనేజ్ చేసినావు? మరి ఇక్కడ ఉన్న వాళ్ళని నోట్లో మట్టి కొట్టి ఇక్కడ ఉండే జనసేన లీడర్ అయితేనేమి, టీడీపీ లీడర్లు అయితే వాళ్ళ నోట్లో మట్టి కొట్టి ఇప్పుడు నువ్వు తెచ్చుకున్నావు. నువ్వు ఇప్పుడు ఏమంటున్నావు, కూటమి పరంగా వచ్చేది అంటున్నావు. మరి ఇలాంటివి గమనించలేదంటే కూటమి పరంగా వచ్చిందని ఒక రోజులో అంటే వాళ్ళకే వదిలేస్తున్నాం, అవతల పార్టీలో వాళ్ళ వాళ్ళ ఇష్టం అది, మనమేం దాన్ని అనడం లేదు. నీ మేనేజింగ్ చూస్తున్నాం మేము. పల్లెటూరులో పోతే ఎమ్మెల్యే తిడుతున్నావు, కొన్ని వర్ణించలేని భాషలో తిడుతున్నావు నువ్వు. మన ఇదే మా జీవచలి గ్రామానికి వెళితే ఒక ఎస్సీ క్యాండిడేట్కి ఫీల్డ్ అసిస్టెంట్, ఎస్సీ క్యాండిడేట్ చెప్పుతో కొట్టండి వాడిని, చెప్పుతో ఒకటి పిలుచుకారండి అని ఈసీ కంప్లైంట్ చేయాలనుకుంటున్నాం. ఇది కూడా మేము ఎలక్షన్ దాంట్లో ఏం వాడాలా ఏం వాడకూడదో కూడా వీళ్ళకి ఇంగిత జ్ఞానం లేకపోతే ఎట్లా? ఒక ఎస్సీ క్యాండిడేట్ వాళ్ళ దళితులకు మేము మా పార్టీ పరంగా ఫీల్డ్ అసిస్టెంట్ ఇస్తే వాళ్ళు చెప్పుతో ఒకటి పిలుచుకారండి వాడిని ఎవడు వాడు, నువ్వు చూసినావా, ఏమన్నా ఉంటే ఆధారాలు చూపి వాళ్ళు తినిందుంటే అట్లా అఫీషియల్గా వెళ్ళాలి. కానీ ఒక ఎస్సీ దళిత క్యాండిడేట్ చెప్తూ కొట్టి పిలుచుకారండి అని మాట్లాడితే దళితులకు నువ్వు ఎంతవరకు మర్యాద ఇచ్చినట్లా? ఒక సర్పంచుల్ని అనడమే నువ్వు, సర్పంచ్ ఫండ్స్ మోడీ ఇప్పిస్తాడు, వాడు పంచాయతీరాజ్ వ్యవస్థ చట్టం అది. మోడీ ఇచ్చేదే, మోడీ కూడా ముందు వేరే ప్రభుత్వాలు ఇచ్చలేవా? పంచాయతీరాజ్ చట్టాలకి సర్పంచ్కి చేయలేదా? సర్పంచుల్ని ఆడబోతేదే మాట్లాడుతున్నావు నువ్వు, నీవు ఇస్తున్నావా? పంచాయతీరాజ్ వ్యవస్థ చట్టం అది, ఉపాధి హామీ చట్టం అయి ఎన్నో సంవత్సరాలు అయింది. మోడీ ఇస్తున్నాడు, మోడీ తెస్తున్నాడు. ఏ గవర్నమెంట్ సెంటర్లో ఉంటే అది చట్టాల ప్రకారం వస్తాయి. ఒకరు ఇచ్చేది ఒక వ్యక్తిగతంగా ఇచ్చేది కాదు ఏమి. అలాంటివి తెలుసు కదా మీకు, రాజ్యాంగం తెలియదా మీకు? ఎక్కడికి వెళ్ళినా సర్పంచ్ ఊర్లో అవతల టీడీపీ వాళ్ళు ఏదైనా స్లిప్ రాసిస్తే, జనసేన వాళ్ళు స్లిప్ రాసిస్తే ఉండి చదవడమేనా? ఓకేనా, అది ఏముంటే చదవడమేనా? అంటే గ్రామాల్లో కక్షలు పెట్టి నువ్వు కౌంటింగ్ అయిన పనాక మీ ఊరు చేరుకుంటే యువతలు అందరూ కొట్లాడపడాలనే కదా నీ ఉద్దేశం.
మా దొడ్డనగేరప్ప, నా పేరు ఈరన్న. మా వాల్మీకి చందా కోసమని పార్థసారథి దగ్గర పోయింది. ఆయన పోయిన తర్వాత నాన్న ఇప్పుడైతే ఈయన గెలిచిన తర్వాత ఎమ్మెల్యే అయినాక నిధులు వచ్చినప్పుడు చేస్తానని చెప్పారు. అయినా ఏం లేదు సర్లే, ఇంక వాళ్ళ ఇష్టం, మనం ఇచ్చేదేమో చేసేదేమో దాంతోనేమో మా ఊరికే ఉంటుంది. వాళ్ళు లోపల వెళ్ళి కండువాలు తీసుకొని వచ్చి అందరూ కొప్పేటప్పుడు మా పక్కకు పోతుంది. పక్కకు పోతే మిగతా వాళ్ళు ఎవరో కొంతమంది ఉన్న వాళ్ళకి వేసారు. మాకేమి ఆ పార్టీకి ఈ పార్టీకి పార్టీలు తిరిగితే మాకేం వచ్చేదేం లేదు. మాము ఎప్పుడైనా ఏ పార్టీలో ఉంటామో అదే పార్టీలోనే ఉంటాం. కానీ పార్టీలు మారాలా చేయాలనేది మేము సంపాదించుకోపోము. ఇంకోటి కాదు, మాకు దేవుని దుడ్లు ఇస్తారంటే మేము పోయి ఉంటాం అంతే, అంతవరకే. కానీ పార్టీ మారే ఆలోచన మాకు లేదు, ఇంతే మాది. కండువాలు వేసుకునే ఫోటోలు ఉంటాయి కదా మా దగ్గర, ఫోటోలు ఉంటే చూపి మనం లేదు చూపి.